నూట ఇరవై కిలోమీటర్లు అప్ అండ్ డౌన్ చేస్తున్నారు కొంతమంది. అంటే నేను మాట్లాడుతుంది ఏంటంటే, విద్యలో అమ్మా నాన్న ఎంత ఉందో టీచర్ల ప్రాధాన్యత కూడా అదే ఉంది. నేను భగవంతుని నమ్ముతాను, భగవంతుడు ఉన్నాడు, భగవంతుడు క్రియేటర్ ఉన్నాడు నమ్ముతాను. కానీ ఆ భగవంతుడు కిందికి వచ్చాడు అమ్మా నాన్న రూపంలోనే. కానీ అమ్మా నాన్న కనినా పెంచినా మనకు విద్యాబుద్ధులు నేర్పించే ఉపాధ్యాయులు మారకుంటే ఇంకెవరు మారదు. కాబట్టి విద్యా విధానం మారాలంటే ఒకప్పుడు జరిగిన మన సనాతన ధర్మంలోని విషయాలను కాస్త మార్చుకొని ఈ ట్వంటీ ట్వంటీ నే N E P national education policy twenty ట్వంటీలో ఇచ్చిన విషయాలను కనుక అమలు పరచగలిగితే విద్యా విధానం మారుతుంది. విద్యా విధానంలో మారడం వల్ల దేశం మారుతుంది. ట్వంటీ ఫార్టీ సెవెన్లో మన India will become number one in the world. ఎవరు ఆపలేరు. ఎందుకంటే ఇప్పుడున్న పిల్లలంతా అద్భుతంగా ఉన్నారు. ఎంత ఉన్నా ఏం చేసినా చక్కగా చదువుకుంటున్నారు, చక్కగా ఉంటున్నారు. వాళ్ళందరికీ టైం ఇవ్వాల్సింది ఫస్ట్ పేరెంట్స్, రెండు టీచర్సు, మూడు సమాజం. ఇది నా మనసులోని భావన మీకు తెలియజేసుకుంటాను. జై శ్రీరామ్.